బంధం నిలవాలంటే నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. కుటుంబ సభ్యులు, స్నేహితులు, కొలీగ్స్ ఎవరైనా కానీ మనల్ని నమ్మితేనే రహస్యాలు చెబుతారు. మనలను నమ్మి ఏదైనా చెబితే లైట్ తీసుకొని మరొకరికి చెప్పకూడదు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నప్పుడే వారితో మన బంధం కూడా నిలబడుతుంది. ఏ బంధమైనా శాశ్వతంగా నిలబడేది నమ్మకం మీదనే. దాన్ని కాపాడుకోవాలి. అప్పుడే బంధాలు బలంగా ఉంటాయి. ఎవరి కోసము మనం మారకూడదు. మనం మనలాగే ఉండాలి. మనం చేసిన తప్పుల కంటే చేయని తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపించేవారే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి మనల్ని ఎంత చెడ్డవాళ్ళలాగా అయినా చూపించడానికైనా ఆలోచించరు. నువ్వు ఒకడికి కీడు తలపెట్టాలని చూస్తే నీకు కీడు తలపెట్టేవాడు నీ పక్కనే ఉంటారు. గుర్తుపెట్టుకో. నీ ఎదురుగా నిలుచొని నీ మొహం చూసి నీ గురించి మాట్లాడలేని వారే నీ వెనుక నీ వ్యక్తిత్వాన్ని విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వారెప్పుడు నీ వెనకే ఉంటారు. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పది అయినా దిగజారి పోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే.